జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. నేను హైదరాబాద్ నుంచి మొత్తం మీద ఆంధ్ర చేరుకున్నాను ఫ్యామిలీతో కలిసి. చాలా ఖర్చుతో కూడినటువంటి విషయం అన్నమాట. నేను ఆలోచించలేదు ఎంత ఖర్చు అవుతుంది అని, నేను ఆలోచించలేదు. ఏదో ఒక 20,000 పట్టుకొని బయలుదేరడం జరిగింది. ఇక అక్కడ నుంచి రావడం చాలా కష్టమైపోయింది. సామాన్లు కూడా వాడు ఎక్కువ డబ్బులు అడిగాడు, దాదాపు 15,000 వరకు అడిగాడు. మొత్తం మీద 10,000 దాకా ఇచ్చాను. ఇలాగ నేను యూట్యూబర్ని, ఇలాగ సనాతన ధర్మం తరపున నేను ముందుకెళ్తా ఉన్నాను అనేసరికి పాపం ఆయన కూడా హిందువు, తగ్గించుకున్నాడు. ఆయన ఒక 5,000 తగ్గించి 10,000 తీసుకున్నాడు. ఆయన చాలా సంతోషించాడు. జాగ్రత్తగా తీసుకొచ్చి ఆంధ్రాలో విడిచిపెట్టారు. ఆ తర్వాత ఆంధ్ర వచ్చాక మాకు ఎవరు తెలియదు అనమాట. దేశాన్ని రక్షించడానికి ఒక ఆర్మీ వాడి కన్నా గవర్నమెంట్ అండగా ఉంటుంది, ఒక ఆయుధం ఇస్తుంది, ఒక ప్రూఫ్ అన్నీ ఇస్తుంది. చక్కగా ఆర్మీకి కూడా కొంచెం హెలికాప్టర్ అని అవన్నీ కూడా ఉంటుంది. దేశాన్ని కాపాడవలసిన ఆర్మీకి సకల సౌకర్యాలు కల్పిస్తూ ఉంది. దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పిస్తారు ఆర్మీ వాళ్ళు, గొప్పవాళ్ళు. అదేవిధంగా సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం కూడా మన హిందువుల్లోనూ కొంతమంది ఆర్మీలాగా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎలాంటి గుర్తింపు ఉండదు, ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం సహాయాలు ఉండవు. అయితే ఇది మాలాంటి సనాతన ధర్మం కోసం పోరాడే వాళ్ళకి ఎలాంటి సహకారం సహాయం అందలేనప్పటికీ కూడా మంచి మనసు ఉన్నటువంటి హిందువుల్లోనూ కొంతమంది ఇది సహకారం చేయడానికి, సహాయం చేయడానికి తమ వంతు ముందుకు వస్తూనే ఉంటారు. అలా వచ్చినప్పుడు మాలాంటి వాళ్ళు కొంతమంది నిలబడి ధర్మ పోరాటం చేస్తూ ఉంటారు. జై శ్రీరామ్. ఎలాగైతేనే ఆంధ్రాకు చేరుకున్నాం. చేరాక మాకు ఎక్కడ ఉండాలో తెలియదు, ఎవరికి అడ్రస్ చెప్పకూడదు, ఫోన్ నెంబర్లు ఇవ్వకూడదు. ఎందుకంటే మాకు మిత్రుల కంటే శత్రువులు ఎక్కువగా ఉంటారని మాకు తెలుసు. కనుక అడ్రస్ మెన్షన్ చేయకూడదు, ఫోన్ నెంబర్ అయితే ఇవ్వచ్చు. త్వరలో నేను తప్పకుండా ఫోన్ నెంబర్ పెడతాను, నాతో మాట్లాడవచ్చు. కానీ అడ్రస్ వివరాలు ఇవ్వడం జరగదు, ఎందుకంటే కొంత టైం పడుతుంది. ఇంకా మాకంటూ ఒక దిక్కున మేము బలంగా స్థిరపడాలి అంటే అండదండలు మాకు పూర్తి సహాయాలు ఉన్నప్పుడే మేము ఈ అడ్రస్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒక్కడే ఒంటరిగా నేను ఫ్యామిలీతో పోరాడుతూ ఉన్నాను. ఇటు ఫ్యామిలీని కాపాడుకోవాలి, నేను నిలబడాలి. ఎందుకంటే క్రైస్తవ్యం అనేది చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. అయినా పర్వాలేదు, పోరాటం చేస్తే తప్పకుండా ఫలితం ఉంటుంది.
కష్టపడేవాడికి ఎప్పుడు కూడా ఫలితం దక్కుతుంది. ఎందుకంటే మహాకురుక్షేత్రంలోని పాపంతో నిండిపోయినప్పుడు ధర్మాన్ని కాపాడడానికి ఆ భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని ఆధారం చేసుకొని మహాసంగ్రామంలోని యుద్ధంలో గెలిపించాడు. అదేవిధంగా మన సనాతన ధర్మం పక్కన నేను పోరాటం చేయటానికి ఆంధ్రలో అడుగుపెట్టినప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ నాకు అండగా నాకు ధర్మబోధ చేస్తూ, నన్ను ప్రోత్సహిస్తూ, వెండి తట్టిస్తూ, ముందుకు నడిపిస్తూ అండగా ఉన్నాడని నేను తప్పకుండా నమ్ముతున్నాను. అంతేకాకుండా ఇంకా నడిపిస్తాడు. మొత్తం మీద గొర్రెలు కాసేవాడి దగ్గరికి వెళ్ళాము. అక్కడ హిందువులు పాపము చాలా హిందువులు. ఆఖరికి ఆ హిందువుల్లో కూడా ఆయనేమో హిందువు, ఆయన భార్య ఏమో క్రిస్టియన్స్ అనమాట. ఆమెకి బాప్తిజం ఇచ్చేసారు, ఆయన మాత్రం బాప్తిజం తీసుకోలేదు. వాళ్ళిద్దరికి చిచ్చు పెట్టేశారు. వాళ్ళిద్దరిలో కూడా ప్రేమ లేదు. తర్వాత మేము ఇద్దరిని సరి చేసాం వాళ్ళిద్దరిని. ఆ వీడియో కూడా నేను తప్పకుండా పెడతాను. తర్వాత వాళ్ళకి నిజం చెప్పి సనాతన ధర్మం గురించి చెప్పి వాళ్ళని సరి చేశాను. పాపం కూలి పని చేసుకొని ఒక 20,000 రూపాయలు వాళ్ళకి వస్తాయి అనమాట, గొర్రెలు కాస్తారు వాళ్ళకి. అలాంటి వాళ్ళని కూడా వాళ్ళు వదలలేదంటే మీరు అర్థం చేసుకోండి. జై శ్రీరామ్. తర్వాత అక్కడ మేము ఉన్నాం, 3 రోజులు ఉన్నాం అక్కడ గొర్రెలు కాసే వాళ్ళ దగ్గర ఉండి ఆ మట్టిలో పడుకున్నాం, సామాన్లు అక్కడ పెట్టుకుని మట్టిలో పడుకున్నాం. బయట బహిరంగ భూమిలో మేము స్నానాలు చేసాము. అయితే అక్కడ నుంచి మేము ఇది ఒక గ్రామానికి వెళ్ళామన్నమాట. కాళ్ళు అరిగేలాగా తిరిగాం. వెహికల్ లేదు. చుట్టుపక్కల చాలా గ్రామాలు ఉన్నాయి, దాదాపు 85 గ్రామాలు ఉన్నాయి. చిన్న చిన్న గ్రామాలు 85 గ్రామాలు ఉన్నాయి. 85 గ్రామాలు కూడా తిరగాలి. మాకు వెహికల్ లేదు, సైకిల్ లేదు, ఏమీ లేదు. కాలినడకన ఇదంతా కూడా కవర్ చేయాలంటే చాలా కష్టం అన్నమాట. కాలినడకన మేము ఒక గ్రామం వెళ్ళి తిరిగి వచ్చేసరికి సాయంత్రం అయిపోతుంది. అది పరిస్థితి అన్నమాట. కనుక ముందుకు వెళ్ళాలంటే పూర్తిగా సపోర్ట్ కావాలి, పూర్తిగా ఆర్థిక సపోర్ట్ కావాలి. మన సనాతన ధర్మాన్ని కాపాడే వాళ్ళ కోసం, ఒక దేశ సంరక్షణ కోసం ఆర్మీ వాడు ఏ విధంగా నిలబడినప్పుడు గవర్నమెంటులో ఉన్నటువంటి అధికారులు ఎలాగైతే సహకరించారో అదేవిధంగా మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి నాయకులు, గొప్ప గొప్ప వాళ్ళు, ధనవంతులు అంతా కూడా మాలాంటి వాళ్ళకి అండగా నిలబడి ఆర్థికంగా ఆదుకొని సహాయం చేసినప్పుడు మేము మాలాంటి వాళ్ళు ఏం చేస్తామంటే ముందుకు దూసుకొని పోతాం. ఒక్క రోజులోనే 10 గ్రామాలు కవర్ చేయగలుగుతాం, ఒక్క రోజులోనే 20 గ్రామాలు కూడా కవర్ చేయగలుగుతాం. మాకు సైకిల్ లేదు, వెహికల్ లేదు, ఏమీ లేదు. కాలినడకన వెళ్ళాలన్నమాట. ఇప్పటికైతే రూమ్ 3 రోజులు తిరిగి రూమ్ని ఎత్తుక్కున్నాం. మంచిగా రూమ్ దొరికింది. శుభ్రంగా రూమ్లో దిగాము, సామాన్లు గట్రా అన్నీ కూడా సదిరేసాము.
ఇక ధర్మ పోరాటానికి ముందుకి నడవాలి, కాలినడకన నడవాలి. ఇక్కడ మేము ఉంటున్నటువంటి ఊరికని అది సిటీకిని చిన్న సిటీ ఉంది, ఊరు సిటీకిని దాదాపు 7 కిలోమీటర్లు ఉంది. 7 కిలోమీటర్లు నడవాలి, చుట్టుపక్కల గ్రామాలు కూడా కవర్ చేయాలి. ఇదన్నమాట ఫ్రెండ్స్. కనుక మీలో ఎవరైనా సరే మన సనాతన ధర్మం కోసము ఆసక్తి ఉంటే తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు క్లారిటీ వస్తుందేమో, తప్పకుండా ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఎంత ఆర్థికంగా సపోర్ట్ చేస్తే అంత మేము మమ్మల్ని ముందుకు తోసినట్టు అవుతుంది, ముందుకు వెళ్తామన్నమాట. ప్రస్తుతం అయితే మేము కాలినడకనే వెళ్ళాలి, కాలినడకనే ఎండలో నడిచి మేము ఇది కవర్ చేయాలంటే చాలా కష్టం. అయినప్పటికీ మాలో ఊపిరి ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు కూడా ధర్మం కోసమే పోరాడతాం. మన పూర్వీకులంతా కూడా సనాతన ధర్మం కోసం పోరాడారు, మేము కూడా పోరాడతాము. కనుక ఎవరైనా ఆసక్తి ఉంటే ఆర్థికంగా మాకు సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లోని బ్యాంక్ డీటెయిల్స్, UPI ఉన్నాయి, సాయం చేయండి. సాయం చేస్తే మేము ముందుకెళ్తాం, లేదా చాలా ఇబ్బంది అయిపోతుంది. పత్రికలు కూడా త్వరలో వస్తాయి. వాళ్ళు ప్రింటింగ్ రాజమండ్రికి ఇచ్చాం, వాళ్ళు కొంచెం ఆలస్యం చేస్తున్నారు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ ఆర్డర్స్ రావడం వలన వాళ్ళు ఆలస్యం చేస్తూ ఉన్నారు. తప్పకుండా అవి కూడా రహస్యంగా కొన్ని కొన్ని ప్రాంతంలోని పత్రికలు పంచడం జరుగుతుంది. మీకు కూడా PDF కూడా పెట్టడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీకు మంచి మంచి వీడియోలు పెడతాము. మీరు చూడనటువంటి వీడియోలు, మీరు చూడనటువంటి చరిత్రలు కూడా బయటకు తీసుకొస్తాము. మేము చూసినంత మట్టుకి చాలా రహస్యాలు కలిగినటువంటి ప్రాంతాలు ఉన్నాయి. జై శ్రీరామ్, జై కృష్ణ. Thank you.